Welcome to our channel. గురు రాహుల యొక్క ప్రభావం ఈ రాశుల వారికి అదృష్టాలు పట్టబోతూ ఉన్నాయి. గురు రాహుల మధ్య నక్షత్ర పరివర్తన జరిగింది. గురువుకు చెందిన పూర్వభద్రలోకి రాహువు, రాహువుకు చెందిన అర్ధ నక్షత్రాల గురువు సంచారం చేయటం జరుగుతుంది. పైగా కుంభరాశిలో ఉన్న రాహువును మిథున రాశి నుంచి గురువు వీక్షించడం కూడా జరుగుతుంది. ఈ నక్షత్ర పరివర్తన ఈ ఏడాది చివరి వరకు కొనసాగుతుంది. గురువు ప్రభావంతో పడినందువల్ల రాహువు శుభగ్రహంగా మారటం జరుగుతుంది. దీనివల్ల మేషం, వృషభం, మిథునం, సింహం, తుల, ధనుసు రాశుల వారికి అదృష్టాలు రాబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. లాభస్థానంలో సంచారం చేయటం వల్ల రాహువు శుభగ్రహంగా మారటం వల్ల విదేశీ అవకాశాలు వస్తాయి. వీసా సమస్యలు, విదేశాల్లో స్థిర నివాస సమస్యలు పూర్తిగా పరిష్కారం అవుతాయి. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు వస్తాయి. పెళ్లి ప్రయత్నాలు కూడా విదేశీ సంబంధం అయ్యే అవకాశం ఉంది. కులాంతర, మతాంతర వివాహానికి అవకాశం ఉంది. లాభస్థానం పటిష్టమైన వల్ల ఆదాయ వృద్ధికి, అధికార యోగానికి అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి దశమ స్థానంలో ఉన్న రాహువు శుభుడిగా ఉండటం వల్ల ఉద్యోగుల పదోన్నతికి బాగా అవకాశం ఉంది. ఉద్యోగంతో పాటు ఏదైనా వ్యాపారం ప్రారంభించడానికి లేదా వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు విస్తరించడానికి కూడా జరుగుతుంది. వృత్తి ఉద్యోగంలో వ్యాపారాలు అయితే విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. పెళ్లి ప్రయత్నాలు విదేశ సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు వస్తాయి. ప్రతిరాజ్యత లభించే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. అన్ని వివాదాలు పరిష్కారం అవుతాయి. అనేక విధాలుగా ఆదాయం కలిసి వస్తుంది. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. సింహరాశి వారికి కూడా లాభ సప్తమ స్థానంలో రాహు ఉండటం వల్ల నక్షత్ర పరివర్తనతో అద్భుతంగా ఉంటుంది. కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. వృత్తి ఉద్యోగాలు రీత్యా విదేశాలకు వెళ్తారు. అద్భుతమైనటువంటి మార్పులు ఈ రాశి వారిలో చూడబోతూ ఉన్నారు. సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. పిల్లల బాగా వృద్ధిలోనికి రావటం కూడా జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశి వారికి గురువు రాశ్యాధిపతి గురువు కావడంతో నక్షత్ర పరివర్తన జరగడం వల్ల అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ఎటువంటి ప్రయత్నమైనా నెరవేరుతుంది. ఉద్యోగుల పదోన్నతి కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు కూడా కొత్త పంతలు తగ్గుతాయి. వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.